थोड़ा हाँ हाँ सर लगेंगे देखो।
ఈరోజు Children's Day సందర్భంగా మన పాఠశాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ మహమ్మద్ గౌస్ గారికి, మన ప్రజా సమితి సేవా సంఘం తరపు నుంచి హాజరైనటువంటి అయూబ్ ఖాన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఈరోజు బాల దినోత్సవం జరుపుకుంటున్నటువంటి చిన్నారులకు నా ఆశీర్వాదాలు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు Children's Day కంటే కూడా Children's Day కంటే కూడా నాకు చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే మన పాఠశాల శాంతినికేతన్ స్థాపించేదానికి ముఖ్యమైనటువంటి కారణం మహమ్మద్ గౌస్ గారి, ఆయన చేసినటువంటి సహాయంతోనే మనం ఈరోజు ఈ స్కూల్లో ఇంతమంది ఉన్నాము. ఈ మధ్యలో ఆయన స్వర్గస్థులైనప్పటి నుంచి ఆయనకు, ఆయన కుమారునికి నాకు చాలా గ్యాప్ ఏర్పడింది. కారణం ఏమంటే వాళ్ళ తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధం, అవినాభావ సంబంధం ఇతనితో లేకపోవడం వల్ల నేను సరిగా అతన్ని కలవలేకపోయినాను. కానీ అతనికి నాకు ఉన్నటువంటి ఆ సంబంధము నా కుమారునికి, ఆయన కుమారుడైనటువంటి గౌస్ గారికి ఉంది. అందువల్ల ఆయన హాజరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఏ ప్రోగ్రాం చేసుకున్నా కూడా మనకు చేయూతనిచ్చేటటువంటి అయూబ్ ఖాన్ గారు కూడా హాజరు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నెహ్రూ గురించి మీకు అందరికీ బాగా తెలుసు. ఇంకా ఎక్కువ మన వక్త అయూబ్ ఖాన్ గారు కూడా చెప్తారు. మీరు శ్రద్ధగా విని ఆచరించవలసిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించిన గౌరవనీయులు proddatur పట్టణం ఇరవై రెండో వార్డు కౌన్సిలర్ మొహమ్మద్ గౌస్ గారు, శాంతినికేతన్ హై స్కూల్ కరెస్పాండెంట్ షఫీ అహ్మద్ గారు, మరి వాళ్ళ కొడుకు ఇమాం, మరి ఇక్కడ వచ్చిన పిల్లలు మన ఉపాధ్యాయులందరికీ అస్సలాము అలైకుం మరి నమస్కారములు. ఈరోజు బాలల దినోత్సవం. బాలల దినోత్సవం రోజు అందరూ పిల్లలంతా ఎంతో సంతోషంగా మరి టోపీ తలుచుకుంటే మంచి తెల్ల డ్రెస్ వేసుకొని ఒక పువ్వు పెట్టుకొని, ఎందుకు శాంతికి చిహ్నం. మన స్కూల్ పేరు పేరు ఏముంది, శాంతినికేతన్ అంటే శాంతికి చిహ్నం. మనం శాంతియుతంగా మంచి అలవాట్లు, మంచి నడవడిక, మంచి చదువు నేర్చుకోవడానికి మనం ఇక్కడ శాంతినికేతన్ స్థాపించడానికి అన్న చెప్పినట్టు పూర్వము ఆయన మాజీ కౌన్సిలర్ ఈ స్వర్గస్థులైన వారి తండ్రి గారైనటువంటి మెహమూద్ ఆయన సహకారం వల్ల ఈ స్కూలు ఓపెన్ చేయడం అని తెలిపి ఉన్నారు. చాలా సంతోషం. ఆయన షఫీ అహ్మద్ చాలా సన్నిహితంగా ఉన్నారు. నాకు కూడా అప్పుడప్పుడు చెప్తున్నారు మా మిత్రుడు, మేము మిత్రమన్నా చాలా సన్నిహితంగా ఉన్నాం, ఆయన సహకారం చాలా ఉన్నదని అప్పుడప్పుడు మిత్రుడు చెప్తా ఉన్నాడు. ఆయన స్వర్గస్థులైనారు. మరి ఇతని కొడుకు, ఆయన కొడుకు కుమారులైనటువంటి మహమ్మద్ గౌస్ కూడా మంచి సేవా కార్యక్రమాలు కానీ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ పోతున్నారు. చాలా తక్కువ నేను కూడా ఆయన కలవడం అబ్బాయితో వాళ్ళ అబ్బాయితో ఆయనతో నాకు కూడా సన్నిహితం బాగుండేది. మేమిద్దరం కూడా అప్పుడప్పుడు మాట్లాడుతున్నాము. ఈరోజు ఇక్కడికి రావడం వాళ్ళ కుమారుడు నేను చాలా సంతోషిస్తున్నాను, మరి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఈ ఈ దినము బాలల దినోత్సవం రోజు మనమంతా ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మేము చేశాము. మొన్న కూడా మనము మరి జాతీయ విద్యా దినోత్సవం కూడా చేశాం. ఆ కోవలోనే ఈరోజు బాలల దినోత్సవం చేస్తున్నాము. మరి ఈ బాలల దినోత్సవం రోజు మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి పురస్కరం ఈరోజు మనము ఈ బాలల దినోత్సవం వేడుకను చేసుకుంటాం. దాన్ని కూడా మరి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయాలని నేను షఫీ అహ్మద్ గారికి కోరుకుంటూ, మేము మా సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది, ఎల్లప్పుడూ కూడా మేము మీకు సహకారం అందిస్తూనే ఉంటాం అని తెలుపుకుంటూ, మరి ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు నేను మరొకసారి విద్యార్థినులకు మరి ఉపాధ్యాయులకు, ఇక్కడ ఉన్న కరస్పాండెంట్కు మరి వారి కుమారులు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
నమస్కారం. పిల్లలు, టీచర్లకు, స్టేజ్ మీద ఉన్న షఫీ సార్ గారికి, మన అయూబ్ ఖాన్ గారికి, అందరికీ అస్సలాము అలైకుం.
ఈరోజు మీరందరూ ఇప్పుడే సార్ కూడా చెప్పారు, మేము ముందు ఇక్కడ ఒక నోబుల్ స్కూల్ అని చెప్పి ఒక స్కూల్ ప్రారంభించాము. కానీ మా బిజినెస్ తరపున వల్ల మేము ఇక్కడ ఉండలేక ఆ స్కూల్కి మనం కంటిన్యూ చేయలేక సార్కి సార్ వచ్చి మాకు మా నాన్నకు కలవడం జరిగింది. సార్ మీద ఉన్న ఇంట్రెస్ట్, సారు ఉండే షఫీ సార్ ఉండే దా పిల్లల మీద ఉండే అవగాహనకు ఇది చేసి నాన్నగారు సార్కి సపోర్ట్ చేసి ఈ సంస్థను మీరే కంటిన్యూ చేయండి అని చెప్పి నోబుల్ స్కూల్ నుంచి సార్కి అప్పగించడం జరిగింది. ఫస్ట్ నోబుల్ స్కూల్ తర్వాత మళ్ళీ శాంతినికేతన్ స్కూల్ అని చెప్పి శాంతికి చిహ్నంగా సార్ మార్చి ఒక పిల్లోళ్ళకు ఎంత వీలైతే మనం చూస్తున్నాము ఇప్పుడు ఉండే ప్రైవేట్ స్కూల్స్ మనం చాలా ఎంత స్కూల్ ఫీజులని ఇది అని అది అని, కానీ సారు ఏమి ఆశించకుండా పిల్లల భవిష్యత్తు ఈరోజు పిల్లలు రేపటి పౌరులు అవుతారని చెప్పి ఆ విషయం గుర్తించి పిల్లలకు ఒక నీట్గా ఒక మనము ఏమంటారు దానికి విద్య విద్యా సంస్థకు ఇది చేసి సార్ ప్రారంభించి కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు ఇప్పుడే సార్కి అడగడం జరిగింది, దాదాపు మూడు వందల పిల్లలు స్కూల్లో ఉన్నారని చెప్పి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మనము Children's Day జరుపుకుంటున్నామంటే దానికి Children's Day ఒక మనకు ఎలాంటిదంటే పిల్లోళ్ళకు భవిష్యత్తు మీద అవగాహన పిల్లోళ్ళకు ఈరోజు వాళ్ళకు తెలియజేయాలి. ప్లస్ వాళ్ళు పిల్లోళ్ళకు ఏ విధంగా వాళ్ళు నెక్స్ట్ ఏం కావాలని ఉన్నారు, వాళ్ళు ఏం ఇది ఉన్నారు, వాళ్ళ చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ చదువు గురించి ఏం డెవలప్మెంట్ చేయాలి. ఈరోజు మొత్తము ఈ మీ దినంగా Children's Day అని చెప్పి టోటల్ ఇండియాలో మన జవహర్లాల్ నెహ్రూ గారు పిల్లలకు ఎంతో ఇష్టపడేవారు. ఆయన మొదటి ప్రధానమంత్రి మన ఇండియాకి. దానికోసము ఆయన చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ Children's Day అనేది మొట్టమొదటిసారి Children's Day ప్రారంభించడం జరిగింది. ఈ Children's Dayలో మీకు మీ దినంగా మీరు ఏ విధంగా మీరు అవగాహన తెచ్చుకొని మీ పాఠశాల మీ టీచర్లకు కానీ మీ సార్లకు కానీ అడిగి ఏం ఎలా ఏం చదివితే నెక్స్ట్ ఏమవుతుంది, ఏ విధంగా పోవాలి, మనం ఎడ్యుకేషను మనము ఫ్యూచరు ఏ విధంగా డెవలప్మెంట్ కావాలి. ఈరోజు మీరు ఒక స్టేజ్లో ఉన్నారు, రేపు మేము ఇక్కడ కూర్చుండే స్టేజ్లో మీరు రావాలి, ఇక్కడ నిలబడిన స్టేజ్లలో మీరు పోవాలి. ఆ విధంగా మీరు ఏ విధంగా మీరు డెవలప్మెంట్ కావాలనేది దీని గురించి మీరు తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు టీచర్లకు, సార్కి, ఈ కరెస్పాండెంట్ సార్కి, ఇమామ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
It's alright. It's alright. It's alright. It's alright. It's alright. It's alright. It's alright.